ఊర్లో ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి సార్ ఎంతమంది అట్టే పోతారు ఆరు వందల కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ ఇంటికొకరు పోతారా అందరూ పోతారు ఇంటికొకరు ఇంటికొకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్ ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు సార్ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి తగ్గాయా తగ్గి తక్కువ సార్ మామూలుగా తగ్గేది కొంచెం జరుగుతున్నది సార్ యాక్ ఇంకా కూడా ఉంది ఈ మోటల్ కొట్టలే మరి మాత్రం ఇప్పటికి ఈ టైంలో మాత్రం రఫ్గా సార్ ఈ టైంలో బాగా రఫ్గా ఉంటా ఉంటుంది సార్ రఫ్గా ఉండేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నెక్స్ట్ కరెక్ట్ జరుగుతుంది సార్ ఫర్క్యూర్ టైంలో ఎక్కువగా సీ రఫ్ గా ఉంటుందా అంటే సీని బట్టి ఉంటుందా దేని బట్టి గాలి వల్ల

అమ్మా అన్నీ కనుక్కోవడానికి వచ్చాను అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి ఏం చేస్తే మళ్ళీ మీ జీవితాల్లో మార్పు వస్తుంది మీ కష్టాలు తీర్తాయని కనుక్కోవడానికి వచ్చాను ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలు అని చెప్పి డబ్బులు ఇరవై వేలు వేస్తున్నా మీ అకౌంట్లో అయితే నేరుగా రావాలి మిమ్మల్ని చూడాలి ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను అప్పుడు కూడా నేనే చేశాను అప్పుడు చూసాను అవన్నీ అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చావు ఏంటో ఎన్ని బడ్డాయి తక్కువ ఎక్కువ చాలా తక్కువ కదా చిన్న

అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికే రావా అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం కొన్ని చినిపో వస్తాయి సార్ కొన్ని బ్రతికొస్తా సార్ అది బతికొచ్చిన బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ ఉండవాట్లో ఉండదు దాంట్లో వేసుకుంటారు అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకు అంత అందరం తాగుతారా నాకు అర్థమైందమ్మా ఇప్పుడు మీరు మధ్యలో ఆగుతున్నావు అంటాడా ఇవల బాగలేవు కదా వల బాలే కదా నాకు అర్థమైంది

అది సార్ ఫిషింగ్ హార్బర్ అంటే కొన్ని బాధలు తగ్గుతు సార్ అది కొంచెం అది వేగంలో తయారవుతే కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతుంది సార్ అంటే మన ఊర్లో ఈ ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు ఈ హార్బర్ నుంచి ఒక హార్బర్ అనుకో గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఇక్కడికి వస్తారు సార్ పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే హార్బర్ వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు రావడానికి సేఫ్టీ ఉంటది రావచ్చు పోవచ్చు అలాగే ఉండవు సార్

మాకు వెళ్ళడానికి రావడానికి సార్ పర్చుకుంటా కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని అని అన్నారు సార్ మన ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్పట్ ఇక్కడే ఉంటాయి సార్ ఆ రేట్ అనేది మనకు వస్తది సార్ అది సార్ మాకు వైస్ ప్యాటరంటే అందుబాటు లేదు సార్ కొనుక్కుని ఓన్లీ కొనుక్కుని పట్టుకొని పెట్టి మనకి అవస్థ సార్ వైస్ ప్యాటరీ అందులో అందుబాటులో లేదు వైస్ ముప్పై కిలోమీటర్లు సార్ అప్ అండ్ డౌన్ ముప్పై కిలోమీటర్లు నెక్స్ట్ అవ్వకు ముప్పై కిలోమీటర్లు ఇదే రెండు గంటల చేపట్టే వస్తుంది

అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి దీ అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది సార్ ఇప్పుడు వచ్చేది ఏమంట కాదని సగం సగం ఎక్కువ వస్తారు యాభై పర్సెంట్ ఎక్కువ వస్తారు అందరూ కూడా జీవిస్తారు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు సార్ ఇప్పుడు అంటే బాగా పెంచుతారు కదా దీని మీద అలలు అలలో పెమాదం పెమాన వల్ల కొంతమంది ఎలా సార్ ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయింది ఎందుకంటే ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే ఫిషింగ్ హార్బర్ ఈ అలలు ఉన్నా కూడా వెళ్ళొచ్చు లోపలే పోతే అలవు అంతే కదా ఏం చేయాలో చేద్దాం అన్ని చేస్తాను నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు మత్స్యకారులు ఎప్పుడు తెలుగుదేశంతో ఉన్నారు అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చాం చేయాలి మళ్ళా ఈసారి ఈసారి వచ్చాం ఈసారి అన్ని చేస్తాం మిమ్మల్ని బాగు చేస్తాను చేద్దాం సంతోషం మేము చూసాను నేరుగా నేరుగా చూశాను నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా చాలా సంతోషం మీకు ఎంతమంది పిల్లలు ముగ్గురు ఏమేం చెబుతారమ్మా

రెండో మీకు అందరు కూడా ఇరవై వేలు ఇప్పుడు వస్తుంది వేటికి వెళ్ళేటప్పుడు ఆ వేటలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు ఆ చేపలని కొనుక్కుంటారు సార్ కొనుక్కొని అమ్ముతారు ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండ పెట్టేస్తారు ఎండ పెట్టేసి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ లాంటి వెళ్ళి అమ్ముతారు సార్ ఏంటి బాగున్నారా నీ పేరేంటి తల్లి నీ పేరమ్మా సీతమ్మ నీ పేరమ్మా ముగ్గురు కలిసి చేస్తున్నారా ఒక్కొక్కరు ఇది ఇది ఎవరిది లేవు ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంతమ్మా అన్నీ ఎంత కొన్నారు పదివేలు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఇది ఎట్ల చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా అతి చేస్తారు అది చేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలో రెండు రోజులకి తీసేసి ఆరబెడతారు రెండు రోజులు ఆరుతుంది మూడు రోజులు నాలుగు రోజులు పడతారు

వాళ్ళు ఏం చేస్తారమ్మా వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు అయిపోయిన ఎందుకు చదివించలే నువ్వు చదివించలే కదా నువ్వు తప్పు నీదే కదా అప్పుడు చదువు కాలం ఎంత మామ ఎత్తరగబడు కొట్టి పరిస్థితులు పరిస్థితులుంటాయి పరిస్థితుల నుంచే బయటకు రావాలి ఇల్లు కట్టిద్దామా అవన్నీ చేద్దాం కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరిని చూసి ఏం ఏం జరుగుతా ఉంది ఎట్లుంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేనే రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరలు పండించాను తర్వాత డీజల్ అన్ని ఇచ్చా కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాము అన్నీ చేశాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు నాకు ఉంది ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయించే బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితిని అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇల్లు కట్టిస్తాం ఇల్లు ఎన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం మంచిదమ్మా థాంక్యూ తస్కరమ్మ ఓట్లు మనం వాటికి వెళ్తారు సర్ వాటికి వెళ్ళిట వచ్చేటప్పుడు రప్పులు ఇప్పుడు ఆ అలాగా ఒక్కసారి రివ్యూ పడమో ఎలా జరుగుత సర్ రిపేర్ ఇక్కడ చేస్తారా చేస్తున్నది కూడా ఉంది సార్ మెకానిక్ కూడా ఉన్నా సర్

తిరబడిపోవడము జరిగితే మనుషులు దెబ్బలు తాగడము అలాంటివి జరుగుతుంది మరి పెద్ద కరెక్ట్ అయితే మామూలుగా ఇరిగిపోవడము అలాగా అవుతుంది అయితే వస్తే అలాగే అవుతుంది ఎట్ట రిపేర్ చేస్తున్నా ఏమేమి ఉన్నాయి పనిముట్లు ఏమి ఉన్నాయి కాదు మోడర్న్ గా ఆధునికమైన పర్మటల్ ఉన్నాయి పాతవే ఉన్నాయా పాతవే ఇది కట్టరా ఇది ఇది పాలీషరా హ్ నీ ని ని కశ్నస్టాల్ ఏంటి దీంట్లో మిషన్లు ఏమో కరెంట్ పవర్ ఎక్కువ అయితే ఆగిపోవడము అలాంటివి ఉంటాయి వల్ల పాటు ఏంటంటే వేడి దేనికి నీకు కళ్ళకు ఇది పెట్టుకున్నీ లేవా పెట్టుకుని ఇది వేడిక్వి వేడి ఎక్కువ చాలా ఎక్కివే దాన్ని పెట్టేటైతే ఇది మిమమ్ ఇది రెండు లక్షలు అవుతుంది రిపేర్ ఇది రిపేర్ రెండు లక్షలు అవుతుంది సార్ ఇది మనం వెళ్ళడం వల్ల రొక్క ఇవ్వడం మనం ఏం చేస్తుంటే అక్కడ తెచ్చేసి అక్కడ పెడతాం సార్ పెట్టిన తర్వాత మన మెకానిక్ వస్తారు సార్ వచ్చిన తర్వాత దీనికి రొప్పులు మీరు మెకానిక్ ఎక్కడి నుంచి మా మీరు ఏ ఊరు ఈ ఊరేనా ఈ ఊరు నేర్చుకున్నావు పక్క ఊరు నేర్చుకున్నాడు సార్ ఎంతమంది ఉన్నారు మీరు మెకానిక్ ఇక్కడ ముగ్గురు ఉన్నారు

మా వాళ్ళ దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకొని దిశపట్టం రేపు బాగుంది తీసాపట్టం శ్రేవకాలం అయితే శ్రేవకులం మేము ఎక్కడ బాగుంటే అక్కడ ఇక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా వాళ్ళ దగ్గర కొనుక్కుని నేను వేసుకుంటాం వేసుకొని ఒక టొన్నైంది బెండ్ పెట్టి పంపిస్తాను మాకు కొద్దిగా బాక్సులు ఎక్కువ ఉంటే అంటే నువ్వు రీటైల్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనే వాళ్ళు ఒక పది మంది పది మంది ఉన్నారు ఈ బాక్సులు గీసులు మీరు పెట్టుకొని మీరే కొని మేమే పంపిస్తాం మేమే పంపిస్తాం మార్కెట్కు వాళ్ళు ఇక్కడికి వస్తారా మీరురా మేమే వెళ్తాం ఎక్కడే పోతారు మేము శ్రీకాకుళం శ్రీకాకుళం విశాఖపట్నం లో మాట్లాడతాం ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే మీకు వెహికల్స్ వేసుకొని మీరే వెళ్తారు మేమే వెళ్తాం అక్కడ పోయి డిస్పోసి మళ్ళీ వస్తారు మళ్ళా వస్తాం ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు రెండు ప్లేసులకి విజయనగరం అందరూ వలస ఎక్కడ ఏమైతే నాలుగైదుకో మా రెంట్లో దాని తాలూ మెటీ ఎన్నిసార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఊర్లో నలభై మా బాబు సార్ ఇంజనీర్ బోట్లు నలసే ఉన్నా సార్ మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒక డెబ్బై ఉన్నాయి సార్ నీకు ఫుల్ గా పని ఉంటుందా ఫుల్గంచి నెలకి ఒకసారి ఇలాగే ఉంటాయి రిపేర్ వేస్తేనే ఉంటాయి ఏం మెకానిక్ సార్ నా పేరు కార్ రాంబాబు ఏమేం చేస్తున్నావు సార్ ఇంజిన్ ఆగిపోతే ఏరిపోరిపితే డీజిల్ పాస్ అయిన డీజిల్ కొంచెం బయటకుందా సార్ బయటకు స్టార్ట్ చేస్తే స్టార్ట్ ఉంటుంది సార్ అలాగే చెప్పేసి డేరింగ్ కొట్సా ఒకసారి చెప్పాలి సార్ చెక్ చేయాలి సార్ అది చెక్ చేస్తే డేరింగ్ పొందు తెలుసా సార్

ఇంజన్ ఫెయిర్ పోస్ట్ ఇక్కడ దొరకడం వల్ల ఆటకాలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ అది చిరకోకుండా దొరుకుతున్నాయి సార్ అది యాటకాలు చాలా ఇబ్బంది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు ముప్పై కిలోమీటర్ రెండు సైడు అరవై కిలోమీటర్ అవుతుంది రావడానికి ఇబ్బంది పడుతున్నారు సార్ ఇక్కడ అదే అని చెప్పేసి ఆటకాలు ఏమైంది ఏమంటా అంటే ఫేర్ పోస్ట్ మీరు కట్టండి అని అంటున్నారు సార్ కాకపోతే కొంచెం ఆర్థిక ఇబ్బంది అయిపోవడం వల్ల

ఎక్కువగా కూర్చొని అందరికీ ఐడియా ఉంది ఇది ఈ పని అందరు తెలుసుకోవాల్సిందే మీ నెట్ మీరు చేసుకోవాల్సిందే బట్టలకైతే ట్రైలర్ ఉన్నాడు కానీ మీ నెట్ మాత్రం మీరే వాళ్ళకు మాత్రం మీరే చేసుకోవాలి

అంటే సముద్రంలో వస్తుందా ఒకసారి చెక్ నైట్ వంటి సీకెట్లో ఎక్కడ పడ వేస్తామో తెలియదు ఆ టయానికి రాళ్ళు రప్పులు ఉంటాయి నోపల అవి తగిలిక సిరిపో వచ్చేస్తాయి సిరిపో వచ్చి మేము వడ్డీ తెచ్చేసి

ఎక్కువ సార్లు మీకు ఉపయోగపడుతుంది సముద్రానికి పోయినప్పుడు చేపలు పడతా ఉంటాయి కదా మా నేను అడిగేది అంటే మీలో ఉండే ఆలోచన ఏంటంటే నువ్వు చెప్పింది కరెక్టే ఒకవేళ రెండు వల్ల ఉన్నాయను దీరా రెండు వల్ల ఉంటే ఒక రెడీగా ఉంటుంది ఇప్పుడు ఒకటి పోయినప్పుడు కూడా కావాలని దాన్ని తీసేసి తీసుకురావచ్చు అది కూడా బోట్లో అనుకో పడవలో అనుకో అప్పుడు ఇమీడియట్ గా వాడుకుంటే చేపలు పడతాయి కదా దాంట్లో మొత్తం లేకుండా ఇది ఇప్పుడు చిన్న చిన్న సార్ ఒకసారి అయితే రెండు అంటే నాలుగు వాళ్ళు కొట్టుకెళ్ళాం అనుకో రెండు వేస్తాం సముద్రంలో రెండు పైన అవి వేసిన తర్వాత మమ్మల్ని శుభ్రం చేసుకుని నేను ఆలోచించేది మీ యొక్క చేపలు ఎక్కువ రావడానికి ఏంటంటే మీకు ఇప్పుడు ఉదాహరణకు రోజుకు వంద కేజీలు పడుతున్నారు అనుకో అవకాశం రెండు వందల కేజీలకు ఉందనుకోండి ఎట్లా రెండు వందల కేజీలు పట్టుకునే మార్గాలు ఏమోనని నేను ఆలోచిస్తున్నా అంటే అంటే కాదు ఎంత పట్టుకోగలుగుతా ఒకతను బాగా పడుతున్నాడు ఒక ఆయన తక్కువ పడుతున్నాడు నేనేమంటానంటే అది మీ అదృష్టం కూడా ఎక్కడ చేపలు వస్తాయో తెలియదు ఎవరికి పడతాయో తెలియదు అది కూడా జాక్ పట్ మారిగా ఉంటుంది లాటరీ మారుగా ఉంటుంది కొంతమందికి వస్తాయి కొంతమంది పడవు నాకు సమస్యలు ఉండేటప్పుడు కూడా మనకు మేలు ఎట్ట చేయాలి మ్యాక్సిమం చేపలు ఎట్ట పడాలని ఆలోచిస్తున్నాను నేను మీరు చేసే పనికే ఇంకా మెరుగైన విధానాలు అవలంబిస్తే ఇంకా ఫలితాలు ఎక్కువగా వస్తాయా అనేది నా ఆలోచన ఎందుకంటే ఇప్పుడు మీరంతా కూడా ఏం చేస్తున్నారంటే తెస్తున్నారు మీరే కుడుతున్నారు బాగానే ఉంది అక్కడ రిపేర్లు చేస్తున్నారు బాగానే ఉంది కానీ మీరే చేసుకోవాలి ఇక్కడ స్పేర్ పార్ట్స్ లేవు మీరు అమ్మేస్తున్నారు అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు ఏం చేస్తున్నారు యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను వాళ్ళివరు మా నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి ఏమేమి ఉన్నాయి ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి చేస్తే వస్తుందో ఆలోచిస్తాను అందుకే నేరుగా వచ్చాను నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు చేపలు ఎట్లా పట్టాలి మీ కష్టాలు ఎట్లున్నాయి ఏమి ఇబ్బందులు ఉన్నాయి సముద్రం తగిపోయాం వీళ్ళతో మాట్లాడాను వరుసగా చూసుకుంటూ వచ్చాను మీరు పేర్లు మీరు చేపలు పెట్టడం అన్ని చూస్తున్నా అవన్నీ అర్థమైనా ఆ సిచ్యువేషన్ ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి వచ్చేస్తుంది ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం ఇది ఒకసారి పూర్తిగా పాడైపోతుంది సార్ ఇది మామూలు పూర్తిగా అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు అటు కాకుండా ఎనభై పర్సెంట్ ఖర్చు ఇంత అవుతుంది సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు ఆ డబ్బులు ఉపయోగపడుతుంది మీరు నేను ఆలోచిస్తాను ఓకే నమస్కారమ్మా